మాజీ ఎమ్మెల్యే, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ మాజీ చైర్మన్, ప్రముఖ వైద్యులు డాక్టర్ సుధాకర్ రావు కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతూ బుధవారం రాత్రి సికింద్రాబాద్ యశోద హాస్పిటల్లో మృతి చెందారు. వరంగల్ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్న సుధాకర్ రావు మృతితో మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతికి వ్యక్తం చేశారు.
యుగంలో సుధాకర్ రావు గారికి ఒక చరిత్ర ఉన్నది. ఆయనే ప్రజాసేవకు అంకితమైన మనిషి. ఆయన ఈ పాలకుర్తి చెన్నూరు నియోజకవర్గానికి ఎన్నో సేవలు చేశాడు. ఇలా కొడకండ్ల రిజర్వాయర్ రావటం కారణం సుధాకర్ రావు గారు. సెకండ్ ఫేజ్ నీళ్లు పెద్దవంగర, తొర్రూరు మండలం, కొడకండ్ల మండలకు నీళ్లు తీసుకురావటంలో ఆ రోజు చంద్రబాబు గారు నొప్పించి కొడకండ్ల రిజర్వాయర్ కావాల కావాలని కట్టించిన మహానుభావుడు సుధాకర్ రావు గారు. దేవాదుల ప్లాన్ చేసిన దాంట్లో పాత్ర వహించింది ఆయనే. ఆ రోజు చెన్నూరు రిజర్వాయర్ కావాలి, అదే తిరిగా పాలకుర్తి రిజర్వాయర్ కావాలని చంద్రబాబు గారి దగ్గర కొట్లాడి ఆ రోజు నేను, కడియం శ్రీహరి గారు, సుధాకర్ రావు గారు కూర్చొని వర్ధన్నపేట, గన్పూరు, పాలకుర్తి నియోజకవర్గంలో ప్రతి ఎకరం పారేటట్టు ప్లాన్ చేయటం జరిగింది. ఆ రోజు సుధాకర్ రావు గారి కృషి వల్లనే దేవాదుల ప్రాజెక్టు ఈరోజు కొన్ని మనకు నీళ్ళు వస్తాయి. ఇవాళ ఎస్ఆర్ఎస్పి నీళ్లు రాకపోతే కేసీఆర్ సహకారంతో కాళేశ్వరం నీళ్ళు రావటం జరుగుతున్నది. అయితే ఇవన్నీ కూడా సుధాకర్ రావు గారి పాత్రే. ఆయన ఎమ్మెల్యేగా సక్సెస్ఫుల్ అయిండు, ప్రజలకు ఒక ఆత్మీయులాగా మెలిగాడు, ఒక కుటుంబ సభ్యుల్లాగా మెదిగారు. ఆయన ఒక శాసనసభ్యునిగా, ప్రజాప్రతినిధిగా చాలా సక్సెస్ఫుల్గా చేయడమే కాకుండా ఒక డాక్టర్, రెండు తెలుగు రాష్ట్రాల లోపట మంచి డాక్టర్గా పేరు సంపాదించాడు. ఆ రోజు ఎన్టీ రామారావు గారికి వైద్యం చేసిన మహానుభావుడు సుధాకర్ రావు గారు. తర్వాత చంద్రబాబు గారికి చేశారు, చాలామంది పెద్ద పెద్దోళ్ళకి చేశాడు. వరంగల్ జిల్లా ప్రజలకు కానీ పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు ప్రతి ఒక్కరి కుటుంబం లోపట ప్రతి ఒక్కరిని కాపాడాడు. ఎవరికి కష్టం వచ్చినా రాజకీయాలకు అతీతంగా సుధాకర్ రావు గారికి ఫోన్ చేస్తారు, ఏ పార్టీలైనా. నాకు ఈ ఇబ్బంది ఉన్నదంటే ఆయన సలహా తీసుకొని ప్రతి ఒక్కరిని కూడా ఆయన బతికిచ్చిన వ్యక్తి. అసొంటి వ్యక్తి పోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా శ్రీహరి గారికి, వారి కుటుంబానికి కానీ, వారి భార్యను కూడా అంటుంది, నన్ను కాపాడిందే సుధాకర్ రావు గారు. మాకు ఎప్పుడు బాధ అనిపించిందంటే, నేను ఒక వారం రోజుల కింద హాస్పిటల్కి వచ్చినప్పుడు డాక్టర్లు క్లియర్గా చెప్పారు బతకడు అని. ఆ బతకనన్న విషయం నాకు తెలిసిందని సుధాకర్ రావు గారు కంట తడి పెట్టుకొని, ఇది ఎవరికి చెప్పొద్దు, బయట నా బాస నా గోస ఎవరికి వినొద్దు, నా బాధ ఎవరికి వినొద్దు, నేనంతట నేను పోతా, దయచేసి నువ్వు బావను ఎవరు చెప్పొద్దని నాతోటి ఒట్టు పెట్టుకున్నాడు. అంటే తన బాధలు కూడా ఎవరు కూడా ఇంకోరు బాధపడొద్దు అనేది ఆయన పాపం ఏడ్చుకుంటూ నాకు పెట్టాడు. రాత్రి నా కళ్ళ ముందటనే పానం పోయింది. నేను బావ బావ అన్నవారికి ఇట్లా ఇట్లా కళ్ళు తీసిండు, మూసేసిండు. కథ లాస్ట్ ప్రాణం కూడా నా కళ్ళ ముందటనే పోయింది. రాత్రి కూడా నేనే అంతా హాస్పిటల్లో ఉన్నా. చాలా కష్టం పాపం, ఏం ఆర్థికంగా కూడా.
మిత్రుడు, ప్రజల మనిషి డాక్టర్ సుధాకర్ రావు గారి మృతి పట్ల నా తీవ్ర విచారాన్ని తెలియజేస్తున్నా. డాక్టర్ సుధాకర్ రావు గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా. డాక్టర్ సుధాకర్ రావు గారి తండ్రి స్వర్గీయ యతిరాజరావు గారితో నేను కానీ దయాకర్ రావు గారు ఇద్దరము రాజకీయ రంగ ప్రవేశం చేశాం. వారి ఆశీస్సులతో ఈరోజు మేము ఈ స్థాయికి ఎదిగాం. వారు ఆనాడు మంత్రిగా ఉన్నప్పుడు నేను జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా, వీరు డీసీసీబీ చైర్మన్గా ప్రజలకు చేసుకునే సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నుంచి నేను, దయాకర్ రావు గారు, డాక్టర్ సుధాకర్ రావు గారు ముగ్గురం కూడా పోటీ చేయడం జరిగింది. ముగ్గురం కూడా ఎమ్మెల్యేలుగా గెలిచాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యన నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా, విద్యాశాఖ మంత్రిగా, భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో అప్పటి చెన్నూరు నియోజకవర్గం, ప్రస్తుత పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో వారు ఎక్కువ శ్రద్ధ కనపరిచేవారు. వాస్తవంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రెండవ దశ పనులు వర్ధన్నపేటలో ఆనాడు మేము దయాకర్రావు గారు కలిసి ప్రారంభించిన ఆ పనులను పాలకుర్తి నియోజకవర్గానికి తీసుకురావడంలో, చెన్నూరు నియోజకవర్గానికి తీసుకురావడంలో సుధాకర్ రావు గారు బాగా కృషి చేశారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన అభ్యర్థన మేరకు ఆయన అభ్యర్థన మేరకు బయన్న వాగు పైన రిజర్వాయర్ ఆయన సమయంలోనే మంజూరు ఇచ్చాను నేను. ఆనాడు మైలారం రిజర్వాయరు దయాకర్రావు గారు పట్టుబట్టి మైలారం రిజర్వాయర్ తీసుకున్నారు. అదేవిధంగా బయన్న వాగు మీద కూడా రిజర్వాయర్ కావాలని చెప్పి కొడకళ్ళ దగ్గర బయన్న వాగు రిజర్వాయర్ కూడా రావటానికి కారణం డాక్టర్ సుధాకర్ రావు గారు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ లేదా దేవాదుల ప్రాజెక్టు ద్వారా పాలకుర్తి, కొడకండ్ల, దేవరుప్పుల ప్రాంతాలకు సాగునీరు అందించే విషయంలో ఆయన కృషి చాలా ఉన్నది. ఎప్పుడు కూడా ప్రజల మంచి కోరుకునేవాడు, ప్రజలతోని సన్నిహితంగా ఉండేవాడు, కార్యకర్తలతో, నాయకులతోని అందరితోని కూడా చాలా సౌమ్యంగా, చాలా మంచి డాక్టర్గా, మంచి ప్ర ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి, మా అందరితో కలిసి పనిచేసిన వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. వారి మరణం బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటు. పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు కూడా వారి తీవ్ర సంతాపాన్ని తెలియజేశారు, కుటుంబానికి సానుభూతిని తెలియజేశారు. నిన్నటి రోజున మేమందరం సమీక్షలో ఉన్నప్పుడు దయాకర్రావు గారు చెప్పారు, సుధాకర్ రావు గారి ఆరోగ్య పరిస్థితి బాగా లేదు, వెంటనే మేము వెళ్ళాలి అన్నప్పుడు మీరు వెళ్ళండి అని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. ఒక మంచి మిత్రుడిని కోల్పోయాననే బాధతో పాటు డాక్టర్ సుధాకర్ రావు గారు మా ఫ్యామిలీ డాక్టర్. మా అమ్మ, నా భార్య ఇద్దరు కూడా రెగ్యులర్గా డాక్టర్ సుధాకర్ రావు గారి దగ్గరికి నెలకొక్కసారైనా వాళ్ళు డాక్టర్ సుధాకర్ రావు దగ్గరికి వెళ్ళేది, ఆయనతో పరీక్షలు చేయించుకునేది. ఆయన ప్రిస్క్రిప్షన్ ద్వారా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు. కానీ సుధాకర్ రావు గారు లేకపోవడం బాధాకరం. మరొకసారి వారి మరణానికి నా తీవ్ర విచారాన్ని, కుటుంబ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి.